మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావుకు అత్యున్నత భారతరత్నను ప్రకటించడం పట్ల karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ముగ్గురిలో పీవీకి చోటు లభించడంపై తెలుగు ప్రజల్లో సంతోషం వ్యక్తమవుతోంది. రాజకీయవేత్తగా, బహుభాషా కోవిదులుగా, సంస్కరణలకు ఆద్యులుగా భారతదేశంలోని గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారని పలువురు కొనియాడారు. పివి నరసింహారావు తెలంగాణలోని ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన వారు కావడం గర్వకారణమని ప్రశంసించారు. పివి నరసింహారావుకు భారతరత్న ప్రకటించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు పలు సంఘాల ప్రతినిధులు. karimnagar టీఎన్జీఓ భవన్ ఎదుట ఆ సంఘం ఆధ్వర్యంలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. దేశానికి, రాష్ట్రానికి పీవీ చేసిన సేవలను కొనియాడారు ఆ సంఘ ప్రతినిధులు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓల సంఘం ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్, జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి సంఘం లక్ష్మణరావు, అసోసియేట్ అధ్యక్షులు రాగి శ్రీనివాస్, రూరల్ అధ్యక్షులు మారుపాక రాజేష్ భరద్వాజ్, మహిళా J A C chairman Irumalla Sharada, urban Thimmapur అధ్యక్షులు పోలు కిషన్, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
అపర చాణక్యుడు, బహుభాషా కోవిదుడు, తెలంగాణ ముద్దుబిడ్డ, karimnagar కన్నబిడ్డ మన పాములపర్తి వెంకట నరసింహారావు గారు తెలుగు జాతి గర్వించదగ్గ బిడ్డ, భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేసిన మన తెలంగాణ ముద్దుబిడ్డ ఈరోజు భారతరత్న అవార్డు రావడం పట్ల తెలంగాణ ఎన్జిఓ సంఘం పట్ల ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా స్వీట్ల పంపిణీ కూడా చేసి మన బాణాసంచలనాలు కాల్చి ఆనందాన్ని మనస్ఫూర్తిగా మా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం.
పివి నరసింహారావు గారికి ఇలా భారతరత్న ఇవ్వడం నిజంగా యావత్తు karimnagar జిల్లాకు, తెలుగు రాష్ట్రాలకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. మరి అది ఆ రోజు దేశ ప్రధానిగా మన తెలుగు ముద్దుబిడ్డ దేశ ప్రధాని అయినప్పుడు, సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వాన్ని నడిపి ఇవాళ శభాష్ అనిపించుకొని ఆస్తి ఆర్థిక సంస్కరణలు చేసిన భారత రత్న ఇవ్వడం నిజంగా పివి నరసింహారావు karimnagar జిల్లా ముద్దుబిడ్డగా, మా karimnagar జిల్లా వాసులుగా ఇవాళ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. మా టీఎన్జిఓ సంఘం ఇలా సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. యాక్చువల్గా ఇవి ఈ ప్రభుత్వానికి, మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారతరత్న ఇవ్వడం నిజంగా యావత్తు తెలుగు రాష్ట్రాలకు, మన తెలుగువారుగా, మన తెలంగాణ ప్రజలకు నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అలా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అప్పుడు కనీసం అప్పుడు శవం కూడా కాలనీ పరిస్థితిలో తీసుకొచ్చినప్పుడు తెలుగు రాష్ట్రాలుగా మన ప్రధానికి ఇంత అవమానం జరిగిందని బాధపడ్డ వాళ్ళు ఇలా రాత్రి భారత రత్న రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మన గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి మన అందరికీ ఇలా పండుగ రోజుగా ఇలా భావిస్తూ యావత్ తెలంగాణలో ఇలా karimnagar జిల్లాలో చాలా సంబరాలు చేసుకున్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మన karimnagar జిల్లా ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతరత్న రావడం చాలా సంతోషం ఇస్తుంది. మరి మోడీ గారిని, వారి ప్రభుత్వానికి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నగరంలోని ఓల్డేజ్ టేక్ కేర్ సెంటర్లో మాజీ ప్రధానమంత్రి పీవీకి ఘన నివాళులు అర్పించారు ప్రతినిధులు.
ఈ సందర్భంగా దివంగత మాజీ ప్రధానమంత్రి పీవీ చేసిన సేవలను గుర్తు చేశారు. కేంద్ర మంత్రిగా, ఉమ్మడి ఏపీ సీఎంగా, ప్రధానమంత్రిగా సేవలందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Uchchidi Mohan Reddy, senior citizen association ప్రతినిధి సముద్రాల జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నేడు చాలా సంతోషమైన దినంగా భావించవలసిన అవసరం ఉన్నది. మన మాజీ భారత ప్రధానమంత్రి గారైనటువంటి దివంగతులైనటువంటి పివి నరసింహారావు గారి యొక్క ఆదేశాల మేరకు, ఆయన ఉన్నటువంటి యొక్క గుణగణాల మేరకు, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు, ఆయన యొక్క మేధా సంపత్తితో కూడుకున్నటువంటి యొక్క మేధా సంపత్తినే కాకుండా బహుభాషా కోవిదుడు, ఎంతో ఆర్థికాభివృద్ధిని కూడా మన్మోహన్ సింగ్ గారి ద్వారా ఇతోధికంగా సేవ చేసినటువంటి భారత ప్రధానమంత్రి గారికి భారతరత్న ఇవ్వడం మనకందరికి కూడా తెలంగాణ భారతరత్న అనేటువంటి బిరుదు ఇవ్వడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ చాలా సంతోషాన్ని వెలిబుచ్చడమే కాకుండా ఈనాడు ఆ భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మన వయోవృద్ధులే కాకుండా యావత్ ప్రపంచమంతా కూడా ఎందరో చాలా సంతోషాన్ని వెలిబుస్తున్నటువంటి శుభ సందర్భంలో వారికి మన భారత ప్రభుత్వం వారికి అభినందనలు తెలియజేసుకుంటూ.
ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండేటువంటి స్వభావం ఆయనతోటే ఈ నానుడి మొదలైంది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఎదిగినా కూడా ఆయన చాలా సామాన్యమైన జీవితం గడిపేవారు. ఒకసారి నా అనుభవంలో నేను వారు నేను ముల్కనూరు కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్లో పనిచేస్తున్నప్పుడు వారు వంగర్లో హెలికాప్టర్ దిగారు. ఇందిరాగాంధీ గారు బెంగళూరు పోతూ వారిని హెలికాప్టర్ దించారు వంగర్లో. వంగర్లో వారు ఒక్కరే సింగిల్గా బట్టల సంచి పట్టుకొని వారి ఇంటికి నడిచి వచ్చారు. మరి అటువంటి సందర్భాలు అంత సింపుల్గా వారు ఉండడం చాలా విశేషమైన వ్యక్తి. వారి యొక్క నిజంగా పివి నరసింహారావు గారి యొక్క ఎంత ఎదిగినా ఒదిగి ఉన్నటువంటి స్వభావము ప్రపంచానికి చాటి చెప్పేలాగా ఉంటుంది.
దేశ సంస్కరణల స్థితి, ఆర్థిక స్థితిగతులను మార్చేసిన మేధావి పివి నరసింహారావు గారికి భారతరత్న రావడం చాలా అభినందనీయం. కొన్ని రాజకీయ పరిస్థితులకు సంబంధించి కొన్ని అంశాల వల్ల ఆలస్యమైనా కూడా ఒకప్పుడు దేశం ఆర్థిక స్థితిగతులు, ఆర్థిక సంస్కరణలు అనేక ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు సరైన సమయంలో ఆయన తీసుకున్న అనేక ఆర్థిక సంస్కరణలతో ఈ దేశం ఇవాళ ఒక స్థితికి వచ్చింది. అలాంటి మేధావికి ఆలస్యంగానైనా గుర్తించి భారతరత్న ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయం.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ పివి నరసింహారావు గారికి భారతదేశంలోని అత్యున్నత పురస్కారమైన భారతరత్న పురస్కారం ఇవ్వడం చాలా గర్వకారణం. karimnagar బిడ్డ, మన బహుభాషా కోవిదుడు పివి గారికి భారత భారతరత్న ఇవ్వడం మూలంగా మన తెలుగు తెలుగును, తెలంగాణను, మన తెలుగు రాష్ట్రాలను గౌరవించినట్టయింది. కాబట్టి ఇట్టి గౌరవాన్ని, ఇట్టి పురస్కారాన్ని ఇచ్చిన భారత ప్రభుత్వానికి, గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
దక్షిణాది నుంచి తొలిసారిగా భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన పివి నరసింహారావు గారికి మన భారతదేశం భారతరత్న అత్యున్నతమైనటువంటి పురస్కారమైన భారతరత్నని బహుకరించడం నిజంగా ఎంతో ఆనందదాయకం, మన భారతదేశానికే గర్వకారణం. సో మన karimnagar వాసులకు ఇంకా ఒడలంతా కూడా పులకించిపోతున్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో పివి నరసింహారావు గారు ఉమ్మడి karimnagar అయినటువంటి వంగరలో జన్మించడం జరిగింది. సో మన karimnagar పట్టణానికి చెందినటువంటి పివి నరసింహారావు గారికి ఇంత అత్యున్నతమైనటువంటి పురస్కారం లభించడం నిజంగా చాలా సంతోషదాయకం.
తెలంగాణలో మాజీ ప్రధాని పీవీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. దేశ విదేశాల్లో karimnagar జిల్లా ఖ్యాతిని ఇనుమడింపజేసిన పీవీకి భారతరత్న రావడం గర్వకారణమన్నారు. పీవీ విగ్రహ ఏర్పాటుతో పాటు జిల్లా ప్రజలు నిరంతరం గుర్తుంచుకునేలా కార్యక్రమాలు రూపొందిస్తామన్నారు.